Pura Local.
So ఈరోజు తెలంగాణ జాగృతి సభ్యుల మధ్యలో అందరిలో కూడా ఈ విలీన దినం దినం అనేది ఏ విధంగా జరుపుకున్నారు, ఆ, ఎలాంటి ఆ, మాటలు అనేది కవిత గారు పాస్ చేశారంటారు?
కవితక్క గారు, ఈరోజు మేము అందరం ఇక్కడ తెలంగాణ విలీ విలీన దినం జరుపుకుంటున్నాము చాలా ఘనంగా. ఉద్యమకారులకి కూడా అక్కగారు సన్మానించడం జరిగింది. అక్కగారు ఏది మర్చిపోకుండా ఉద్యమం చేసిన వారిని కూడా వాళ్ళని ఘనంగా స సత్కరించారు ఈరోజు. ఇంకా
సో ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే కనుక కవిత గారు మాట్లాడే మాటలకి ఏవి దేనికి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి ఎలాంటి స్పందన రావట్లేదు. ఇ- ఇది ఏదో ఆ, కా- కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం కోసం కవిత ఇంటి నుంచి బయటకు వచ్చి ఇలా ఈ పె- వేరే కుంపట పెట్టిందే తప్ప ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
అక్కగారు ఏంటంటే ప్రతి ఒక్క దానికి పోరాడుతున్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి నచ్చట్లేదు. కరెక్ట్గా అక్క మాట్లాడుతుంది కాబట్టి అది వాళ్ళకి నచ్చట్లేదు. ప్రతి అంశం బీసీ గురించి కానీ, విద్యార్థులది నిన్న జరిగిన విద్యార్థుల గ్రూప్ వన్ గురించి కానీ ప్రతి ఒక్క అంశము బీఆర్ఎస్ కన్నా బాగా అక్కగారు ముందుకు తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళు అలా ఎలిగేషన్స్ చేస్తున్నారు అక్క పైన.
అవును. సో అవును, ఏ విధంగా చూస్తారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మెయిన్గా హరీష్ రావు కావచ్చు, వీళ్ళ సంతోష్ రావు గారు కావచ్చు, వీళ్ళందరూ చేసే ఎలిగేషన్స్ని కవిత పైన ఇంతలా చేస్తున్నారు కాబట్టి దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అక్కగారు అయితే పాజిటివ్ పాజిటివ్గా అంటే నిజంగా మాట్లాడతారు, నిర్భయంగా, భయం నిర్భయంగా.
ఉమ్. నిజంగా
అది ఎవరిపైన అయినా కానీ కరెక్ట్ మాట్లాడతారు. అక్క నా వాళ్ళు వీళ్ళు అని కాకుండా బి వాళ్ళు మా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళని కూడా ఇప్పుడు హరీష్ రావు తన రిలేటివ్స్ అని కూడా చూడకుండా అక్కగారు కరెక్ట్ న్యాయం న్యాయం మాట్లాడతారు.
ఉమ్. వ్యతిరేకించి న్యాయంగా మాట్లాడ మాట్లాడారు.
అది అక్కగారి దగ్గర ఉన్నది ఏంటంటే కరెక్ట్గా ఉండాలి, ప్రజలకి అన్యాయం జరగద్దు, ప్ర బీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అందరికీ బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలి, ఉద్యమకారులకి న్యాయం జరగాలి అనేసి నిన్న మొన్న అప్ప అక్కగారు లెటర్ రాసింది కూడా కేసీఆర్ సార్కి, ఉద్యమకారులకి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది పార్టీలో అందరికీ ఇలా అనేసే లెటర్ రాశారు.
అవును.
వాళ్ళ డాడీకి కూడా కరెక్ట్ అదే చెప్పారు అక్క.
ఉమ్. సో రేపు పార్టీ పెట్టినా కానీ చివరి వరకు కూడా కవిత గారితో మీరు నడిచే అవకాశాలు కన ఉన్నాయంటారు?
కంపల్సరీ we stand with అక్క, మా లైఫ్ లాంగ్ అక్కతోనే మా ప్రయాణం.
ఉమ్. ఓకే.